హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాల్టి రెసిపీ వచ్చి ఎగ్ పఫ్ అండి. మీకు ఎప్పుడైనా తినాలనిపించినా, పిల్లలు అడిగినా బేకరీకి వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా క్రిస్పీగా ఓవెన్ లేకపోయినా బేకరీ టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా. ఎగ్ పఫ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, ముందుగా టూ కప్స్ మైదా తీసుకుంటున్నానండి. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ ఎగ్ పఫ్కి మైదా వేస్తేనే ఆ టేస్ట్ వస్తుందండి. టూ కప్స్ మైదా పిండి, వన్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుతున్నానండి. నెయ్యి బదులు మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా మీ ఇష్టం, ఏదైనా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో పిండి కలుపుకుంటే మనకు పఫ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అరగంట ముందు కలిపి పెట్టేయాలండి. ఇలా బాగా కలుపుకుని పిండి ఎంత బాగా కలిపితే మనకు పఫ్ అనేది అంత క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇలా అరగంట సేపు నాననివ్వాలి. తర్వాత మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టాను. కలిపి పెట్టుకున్న పిండి, ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, పసుపు, ఆయిల్. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్ కావాలంటే చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చండి. ఉప్పు, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా నాలుగు వేసి ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడు బయట కొనుక్కోవడమే కాకుండా మనం ఇంట్లో కూడా చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుంది కదండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలండి, చల్లారనివ్వాలి. తర్వాత పిండి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండల్లాగా చేసి అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఒక కప్లో కరిగించిన నెయ్యి వేసి ఒక ఒక spoon, one and half spoon మైదా పిండి వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి పఫ్ బైండింగ్ కోసం. ఇలా ఉండలు లేకుండా ఇప్పుడు చపాతీలాగా చేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా లేకుండా చేసుకోవాలండి. ఒక ఆరు ఏడు లేయర్స్ మనకి రెడీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి మైదాపిండి, అది వేసి పైన కొంచెం పొడిపిండి జల్లుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే ఇంకోటి కూడా తీసుకొని సేమ్ అలాగే చేసుకోవాలి. అన్నీ మొత్తం మైదాపిండి మొత్తం అలాగే చేసి ఒకదాని మీద ఒకటి లేయర్స్ లాగా పెట్టుకోవాలి. నేను ఏడు లేయర్స్ చేసి పెట్టానండి. మళ్ళీ మైదాపిండి మిశ్రమం పొడిపిండి వేసి ఒకదాని మీద ఒకటి పెడుతున్నాను. ఇప్పుడు సైడ్లో కత్తితో మొత్తం కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అంతా కట్ చేసేయాలి. సైడ్ మొత్తం కట్ చేసి పక్కకు తీసేసి మూడు భాగాల్లాగా కట్ చేస్తున్నాను. వీటికి ఆరు ఎగ్ ఎగ్ పఫ్లు వస్తాయండి. మధ్యలో కట్ చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కో దాంట్లో ఒక్కొక్క స్పూన్ ఆనియన్ మసాలా చేసి పెట్టుకున్నాం కదా కుర్మాలాగా, అది పెట్టాలి అన్నిటికీ. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ కూడా సగం కోసేసి సగం సగం పెట్టుకోవాలండి. అన్నిటికీ పెట్టి మైదా పిండిలో కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది పూస్తున్నానండి సైడ్కి. మనకి విడిపోకుండా ఉంటాయి, నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేడి చేసుకున్నాక చాలా జాగ్రత్తగా పఫ్లు వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెడితే లోపలంతా ఉడకదు.
బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పిండి కలిపి పెట్టేసుకుని ఉంటే చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చండి ఈ పఫ్లు. పెద్ద కష్టమేం అనిపించదు. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో పక్కకి తిప్పి తీసేస్తున్నానండి. నూనె అస్సలు పీల్చవండి. ఇలాగే అన్నీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే ఎగ్ పఫ్ రెడీ.